డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
బేసిక్గా భార్యాభర్తలు అన్నాక అప్పుడప్పుడు గొడవలు జరగడం కామన్. ఇంతదానికి ఆవేశంలో సంచలన నిర్ణయాలు తీసుకుంటుంటారు. కొందరు క్షణికావేశంలో ఆత్మహత్యలు చేసుకుంటుంటే మరికొందరు పోలీసులకు కంప్లైంట్ చేస్తుంటారు. కానీ ఓ వ్యక్తి మాత్రం తన భార్య రోజు కొడుతుందని ఇంట్లో నుంచి పారిపోయాడు. వినటానికి షాకింగ్గా ఉన్న ఇది నిజం. తాజాగా బెంగళూరులో వెలుగు చూసిన ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమవుతోంది. ఇంతకు క్లైమాక్స్లో ఏం జరిగిందనేదే కదా మీ డౌట్. అయితే ఈ స్టోరీపై ఓ లుక్ వేయండి. ఇక విషయానికి వస్తే బెంగళూరులోని ఓ ప్రాంతంలో విపిన్ గుప్తా అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. ఇతడికి గతంలోనే వివాహం జరిగింది. విపిన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అలా కొన్నాళ్ల పాటు ఈ దంపతులు సంతోషంగానే ఉన్నారు. కానీ రాను రాని భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు భగ్గుమన్నాయి. దీంతో తరచూ గొడవ పడుతూ ఉండేవారు. ఈ ఇల్లాలు మాత్రం ఏకంగా భర్తపై దాడి కూడా చేసేదట. కానీ ఈ అవమానాన్ని భర్త విపిన్ తట్టుకోలేకపోయాడు. ఇదిలా ఉంటే ఈ నెల నాలుగున విపిన్ తిరుమల శ్రీవారిని దర్శించుకుని తలనీలాలు సమర్పించాడు. ఇది ముగించుకుని అతడు నేరుగా ఇంటికి వెళ్ళలేదు. రెండు రోజులు గడిచినా భర్త ఇంటికి రాకపోవడంతో భార్య కంగారు పడింది. అనేక సార్లు ఫోన్లు చేసినా అతడు స్పందించలేదు. దీంతో భయపడిపోయిన మహిళ చేసేదేం లేక స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసింది. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు విపిన్ కోసం అన్ని చోట్ల గాలించారు. పోలీసుల టెక్నికల్ టీం అతడు నోయిడాలో ఉన్నట్లుగా గుర్తించింది. అనంతరం పోలీసులు అతడిని బెంగళూరుకు తీసుకెళ్లారు. ఇకపోతే ఇంటి నుంచి ఎందుకు వెళ్లావని పోలీసులు విపిన్ గుప్తాను ప్రశ్నించగా తరచూ నా భార్య కొడుతుందని అందుకే వెళ్లిపోయానని తన ఆవేదన వ్యక్తం చేశాడు. అతడు చెప్పింది విని పోలీసులు షాక్ అయ్యారు. ఇక మొత్తానికి పోలీసులు విపిన్కు నచ్చజెప్పి అతడి భార్యతో పాటు ఇంటికి పంపించారు. ఇదే ఘటన ప్రస్తుతం స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమవుతోంది. చూశారుగా, భార్య కొట్టుడికి విపిన్ భయపడి ఇంటి నుంచి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది.